ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం ప్రేమకు ప్రతీకగా నిలిచిన అద్భుత కట్టడం తాజ్ మహల్ గురించి. ఇది భారతదేశంలోని ఆగ్రా నగరంలో ఉంది. మొఘల్ చక్రవర్తి షాహ్ జహాన్ తన ప్రియమైన భార్య ముంతాజ్ మహల్ జ్ఞాపకార్థం ఈ స్మారకాన్ని నిర్మించాడు. ముంతాజ్ మహల్ తన పద్నాలుగో సంతానం జన్మిస్తుండగా మరణించింది. ఆ బాధతో షాహ్ జహాన్ ఆమె స్మృతిగా ప్రపంచంలో ఎక్కడా లేని అందమైన సమాధిని నిర్మించమని ఆజ్ఞాపించాడు. పదహారు వందల ముప్పై రెండులో ప్రారంభమైన నిర్మాణం దాదాపు ఇరవై రెండు సంవత్సరాలు పట్టింది. ఇందులో సుమారు ఇరవై వేలు మంది శిల్పకారులు, ఇంజనీర్లు, కళాకారులు పాల్గొన్నారు. వైట్ మార్బుల్, విలువైన రత్నాలు, పర్షియన్ మరియు భారతీయ కళా శైలుల మిశ్రమం ఇవన్నీ ఈ స్మారకాన్ని ప్రపంచ అద్భుతంగా నిలిపాయి. చరిత్ర చెబుతుంది, షాహ్ జహాన్ మరో బ్లాక్ మార్బుల్ తాజ్ మహల్ నిర్మించాలని అనుకున్నాడట, తన సమాధి కోసం. కాని ఆయన తన కుమారుడు ఔరంగజేబ్ చేత నిర్బంధించబడ్డాడు. చివరికి ఆయన తన ప్రియమైన ముంతాజ్ పక్కనే సమాధి అయ్యాడు. తాజ్ మహల్ ఇప్పుడు కేవలం సమాధి కాదు, ప్రేమకు, నిబద్ధతకు, అందానికి ఒక ప్రతీక. ప్రపంచం నలుమూలల నుంచి ప్రతి ఏడాది మిలియన్ల మంది ఈ అద్భుతాన్ని చూడటానికి వస్తారు. ప్రేమ ఎప్పటికీ నిలిచేలా తాజ్ మహల్ మనకు గుర్తు చేస్తుంది, నిజమైన ప్రేమ శాశ్వతమని. ఇలాంటి మరిన్ని ఫ్యాక్ట్స్ తెలుసుకోవాలంటే మన అమేజింగ్ ఫ్యాక్ట్స్ తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ